వస్తూ ఉంటాయి. స్వామివారికి వెనకాల జుట్టు పెరుగుతుందని, ఒళ్ళుకి చెమట పడుతూ ఉంటుందని, గోళ్ళు పెరుగుతూ ఉంటాయని, స్వామివారిని ముట్టుకుంటే మెత్తగా ఉంటారని, ఇంకా ఇట్లాంటివి చాలా వస్తూ ఉంటాయి. కానీ ఎంత ఒక మూర్ఖమైన నమ్మకాలు ఇట్లాంటివి అంటే, ఇప్పుడు వెంట్రుకలు చెమట పట్టడము, మెత్తగా ఉండడము, గోళ్ళు పెరగడం, ఇవన్నీ కూడా మానవ దేహానికి ఉన్న లక్షణాలు. ఇవి అరవై ఏళ్ళు ఉంటాయి, డెబ్బై ఏళ్ళు ఉంటాయి, మనిషి పోతాడు, బాడీ పోతుంది, శాశ్వతం కాదు ఇవన్నీ కూడా. These are all human characters, perishable characters. ఈ పెరిషబుల్ క్యారెక్టర్స్ని తీసుకెళ్ళి ఒక శాశ్వతమైన ఒక దివ్యమైన భగవంతుడికి ఆపాదించడం అనేది తెలివి తక్కువతనం.
దేవుడు
అది అంటే అది మూఢభక్తి అంటారు. అది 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 ఎందుకంటే స్వామివారిని తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది పర్సెంట్ భక్తులకి ఒక్క క్షణం చూసేస్తే ఉంటుంది. Point nought nought one V I P బ్రేక్లో వచ్చే భక్తులకే ద స్వామివారి దగ్గరుండి ఒక్క నిమిషమో అర నిమిషమో చూసే ఇది ఉంటుంది అవకాశం. స్వామివారిని దగ్గరగా చూడలేరు, స్వామివారిని నిశ్చితంగా పరిశీలించలేరు. స్వామివారు ఏం ఆభరణాలు పెట్టుకున్నారు, ఏం అలంకారం చేసుకున్నారు, ఏం పుష్పమాలలు ధరించున్నారు, గర్భాలయంలో ఏమేమి మూర్తులు ఉన్నాయి, భోగమూర్తి ఉన్నారు, ఉత్సవమూర్తి ఉన్నాడు, ఉగ్రమూర్తి ఉన్నాడు, కొలువుమూర్తి ఉన్నారు, కృష్ణస్వామి ఉన్నారు, రాముల వారు ఉన్నారు, చక్రతాల వారు ఉన్నారు, శాలిగ్రామూర్తులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, వీ వీళ్ళ పేర్లు ఇవి, వీళ్ళ వీళ్ళకు పూజలో ఈ ఇవి అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటివి ఎవరికి ఏమి తెలీదు, ఏమి తెలీదు.
శాస్త్రాలను, దేవుడి చరిత్రను తెలుసుకుని వచ్చే.
కాబట్టి కాబట్టి అసలు దేవుణ్ణి దగ్గర చూడలేరు. కాబట్టి ఇటువంటి రూమర్స్ అన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి.